బిగ్ బాస్ సీజన్ సిక్స్లో ఈ వీక్ రాజ్ ఎలిమినేట్ అయ్యాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసాడు. రాజ్ ఎలిమినేట్ అయ్యి ఊహించిన విధంగా సాగింది. చివరి వరకు రోహిత్ ఎలిమినేట్ అంటూ వార్తలు ప్రచారమైన హౌస్లో రోహిత్ బదులు రాజ్ని ఎలిమినేట్ చేశారు. రాజు ఎలిమినేట్ అయ్యి అని అని చెప్పేసరికి రాజ్ చాలా ఎమోషనల్ అయ్యి కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఇక హౌస్లో ఉన్న అందరూ కన్నీళ్ళు పెట్టుకోవడం విశేషం. బయటికి వెళ్ళే ముందు రేవంత్తో కొద్దిసేపు సీక్రెట్గా మాట్లాడుకుంటూ వచ్చాడు. రేవంత్, నువ్వు చాలా స్ట్రాంగ్, అందుకే అందరూ నిన్ను టార్గెట్ చేస్తున్నారు. ఈ టాస్క్లో నీవు ఏమి అనుకున్నట్లు అంత అగ్రెసివ్ అవ్వడం లేదు, ఇంకోసారి ఇంకొకరు ఎవరో అవుతున్నారు. ఫుడ్ విషయంలో కూడా నిన్ను కావాలని ఇలా చేశారు. ఈ వారం కెప్టెన్ టీ టాస్క్లో అగ్రెసివ్ అయ్యారు అయ్యేలా చేశారు. ఫుడ్ విషయంలో నువ్వు చాలా బాగా చేసావు, కానీ అగ్రెసివ్ అనేది నీ వీక్నెస్ కాబట్టి అది పట్టుకుని అందరూ ఆడిస్తున్నారు నిన్ను. కాబట్టి అది తెలుసుకుని ఎక్కడ అగ్రెసివ్ అవ్వాలి అని ఒక్కసారిగా నువ్వు ఆలోచించుకుంటే సరిపోతుంది అని చెప్పుకుంటూ వచ్చాడు రాజు. కావాలని టైంలో అగ్రెసివ్ కా చూపించు, అన్ని విషయాల్లోనూ చూపించొద్దు, అన్ని అది నీ ఆట తీరుపై మంచిది కాదు అంటూ మంచి సలహా ఇచ్చుకుంటూ.